అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, hello, welcome to Manam TV. నేను మిసిరి. ఈ రోజు అయితే మనతో పాటు మాట్లాడడానికి అయితే senior analyst doctor Bharat Reddy గారు అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. తెలంగాణలో మంత్రి కొండా సురేఖ గారి వివాదం ఏంటి? అంతిమంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీ ఏమైనా ఇబ్బందికరంగా మారబోతుందంటారా?
ఖచ్చితంగా మంత్రుల మధ్య గొడవకు సంబంధించి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితులు వెళ్తాయి. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండే కల్చర్ ఏంటంటే ఎప్పుడు కూడా ఇలాంటి కల్చరే ఉంటుంది. ఇటీవల కాలంలో కొంత తగ్గినప్పటికీ మనం ఒక గత కొంతకాలం క్రితం చూసుకున్నట్టయితే పొన్నం ప్రభాకర్ అలాగే లక్ష్మణ్ మధ్యలో కూడా కొంత వివాదాలు జరిగిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొండా సురేఖ వ్యవహారం బయటికి రావడం జరిగింది. కొండా సురేఖ వ్యవహారానికి సంబంధించి అక్కడ మంత్రుల మధ్య విభేదాలకు ఒకవేళ మనం ఒకసారి కారణాలను విశ్లేషించినట్టయితే ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర జరుగుతున్న సందర్భంగా అక్కడ రెవెన్యూ మినిస్టర్గా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి దానికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. దాని మీద మొదటి నుంచి కూడా కొండా సురేఖ కొంత గుర్రుగా ఉంది. నేను లోకల్ మినిస్టర్ని, నాకు సంబంధం లేకుండా బయటి నుంచి వ్యక్తిన మినిస్టర్కి ఏ విధంగా ఇక్కడ బాధ్యతలు అప్పగిస్తారని చెప్పి మొదటి కొంత విమర్శలు చేయడం జరిగింది. అయితే ఇటీవల ఇప్పుడు ఈ వివాదానికి కారణాన్ని మనం ఒకసారి విశ్లేషించినట్టయితే సుమంత్ అని ఓఎస్డీగా పనిచేస్తున్న కొండా సురేఖ దగ్గర ఓఎస్డీగా పనిచేస్తున్న వ్యక్తి అక్కడ మిర్యాలగూడలో సిమెంట్ ఫ్యాక్టరీలకు సంబంధించిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సుమంత్ అనే వ్యక్తి కొండా సురేఖ కారులో వెళ్తున్నారు, అతన్ని పట్టుకోవడానికి వచ్చారు అనేది ఇప్పుడు వాళ్ళ కూతురు కొంత గొడవ చేసిన సందర్భాన్ని చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొండా సురేఖ వ్యవహారానికి సంబంధించి వరంగల్ జిల్లాలోనే కొంతవరకు ఆమెకు అంటే మిగతా ఎమ్మెల్యేలతో పడని పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఎమ్మెల్యేలకు ఎవరికి కూడా సత్సంబంధాలు లేకపోవడం, తను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ మధ్యలో కొంత బీఆర్ఎస్కే వెళ్ళి రావడం, ఈ పరిణామాల నేపథ్యంలో వాళ్ళు ఒక స్వతంత్రంగా వ్యవహరిస్తున్న వాళ్ళుగా చెప్పొచ్చు. కొండా దంపతులు వరంగల్లో వాళ్ళకు కొంత వాళ్ళకు రాజకీయ వాతావరణం అదంతా వాళ్ళకు ఒక టీం కానీ వాళ్ళకు ఉన్నది. అయితే ఇలాంటి సందర్భంలో ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి పెత్తనం ఏంటి అనేది ఆమె మొదటి నుంచి కూడా రావడం జరిగింది. ఈమె మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ హైకమాండ్కు, కాంగ్రెస్ హైకమాండ్ కాకుండా ఇక్కడ క్రమశిక్షణ సంఘానికి కంప్లైంట్ ఇచ్చిన సందర్భం మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఆమె మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన సందర్భంగా కూడా ఆమె వివరణ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్లో ఇంత అంటే క్యాబినెట్లో ఉండే మంత్రుల మధ్యనే సఖ్యత లేదు అనడానికి ఇటీవల కాలంలో మనం 2-3 ఉదాహరణలు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది రచ్చకెక్కిందని చెప్పొచ్చు.
ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి సీనియర్ మంత్రి కంప్లైంట్ చేశాడంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ తను ఏంటంటే గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నారు. పిసిసి అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి పనిచేయడం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నప్పటికీ హైకమాండ్ ప్రతి సందర్భంలోనూ ఢిల్లీకి ఎప్పటికైనా పిలిచిన సందర్భంలో ఏదైనా కీలకమైన చర్చలు చర్చించే సమయంలో రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కలను ఖచ్చితంగా వాళ్ళను కూడా ఆహ్వానిస్తుంటుంది. అంటే రేవంత్ రెడ్డి వేరే పార్టీ నుంచి వచ్చినందువల్ల వీళ్ళు భట్టి విక్రమార్క కానీ అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీలో మొదటి నుంచి ఉన్నందున వాళ్ళకి ఆ ప్రాధాన్యత ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకోటి ఏంటంటే పార్టీలు మారిన వ్యక్తి. కొండా సురేఖను చూసుకున్నట్టయితే కొండా సురేఖ గతంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ తదనంతరం తను వైసీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి రావడం జరిగింది. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడంతో అది ఒకసారి ఇష్యూ అవడం జరిగింది. ఆ సుమంత్ అనే ఓఐజీని కారులో ఎక్కించుకొని వెళ్ళడం, అతన్ని అక్కడ అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సందర్భంలో పోలీసులు దురుసుగా ప్రవర్తించారనేది కొండా సురేఖ వాళ్ళ కూతురు ఆరోపణ. కాబట్టి ఖచ్చితంగా ఇది పార్టీ క్రమశిక్షణ సంఘం దృష్టికి వెళ్తుంది. మంత్రుల మధ్య వీటికి విభేదాలు భగ్గుమన్న దృష్ట్యా ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కొంతవరకు ఇబ్బందికర పరిస్థితిగా మనం చెప్పొచ్చు.
సార్, ఈ వివాదం చూసుకున్నట్టయితే కనుక మనకి బీసీ వర్సెస్ రెడ్డిగా మారే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు నడుస్తున్న వ్యవహారాలు చూసుకుంటే అంటే ప్రతి అంశం కూడా మన ఒక కోణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కొండా సురేఖను ఇబ్బంది పెడుతున్నారనే వాదం కనిపిస్తుంటుంది. ఈ ఇటీవల ఏదైతే రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఏదైతే రెడ్డి సంఘం నాయకులు కోర్టులో పిటిషన్ వేయడం జరిగిందో, కాబట్టి ఖచ్చితంగా ఒక స్ప్లిట్ డివిజన్ మాత్రం వచ్చింది. బీసీలను అనగదొక్కడానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు, రెడ్లందరూ ఒకే ఒక ఇది అనేది ఒకటైతే వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఒక కొత్త సమస్య వచ్చే ప్రమాదం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే మొదటి నుంచి కూడా వాళ్ళకు ఓటు బ్యాంకు కానీ వాళ్ళకు అండగా నిలిచినది ఎవరంటే రెడ్లు. అంటే అందుకే ఇప్పుడు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే రెడ్లతో నిండిపోయిందనే ఒక విమర్శ ఉంది. మొదటి నుంచి కూడా అండగా ఉన్నారు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అది వెనక ముందు అవుతున్న సందర్భంలో కావాలనే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. బీసీలు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత దూరంగా ఉన్న పరిస్థితిని మనం గమనించవచ్చు. కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా అండగా ఉన్న వర్గాలు ఎవరంటే ముస్లిమ్స్, అలాగే దళితులు, రెడ్లు, వీళ్ళు మాత్రం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడం జరిగింది. బీసీలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి చూసుకుంటుంటే బీసీలు అంతా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవడం జరిగింది. అందుకే తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారంలోకి రావడం జరిగింది రెండు సందర్భాల్లో. తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అంటే కనుమరుగైన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి పరిమితమైన తర్వాత కేసీఆర్ ఏదైతే కేసీఆర్ తెలుగుదేశం నుంచి రావడంతో కేసీఆర్తో పాటు చాలామంది తెలుగుదేశం సంబంధించిన నాయకులు బీఆర్ఎస్లోకి రావడం, టీఆర్ఎస్లోకి రావడంతో ఆ నాయకత్వం అంతా బీసీలంతా కూడా టీఆర్ఎస్కి మళ్ళడం జరిగింది. కాబట్టి కొంత ఓటు బ్యాంక్ అనేది కాంగ్రెస్ పార్టీకి బీసీ ఓటు బ్యాంక్ కొంచెం తక్కువగానే ఉంది. ఈ వివాదంతో మరింతగా దూరం అయ్యే అవకాశం ఉందా? రేపు సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కొండా సురేఖ వ్యవహారం మీరు చెప్పినట్టుగా రెడ్డి వర్సెస్ బీసీగా అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ కంప్లైంట్ చేసిన వ్యక్తులు చూసుకున్నట్టయితే వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా నాయిని రాజేందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా రెడ్డికి సంబంధించిన వాళ్ళే కొండా సురేఖ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ అధిష్టాన వర్గం దృష్టికి వెళ్ళే అవకాశం ఉంది. కాంగ్రెస్ దీన్ని ఖచ్చితంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఒకవేళ కనుక ఈ కంప్లైంట్ దృష్ట్యా కొండా సురేఖ మీద, కొండా సురేఖ గతంలో కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏది మన అమల మీద, నాగార్జునకు సంబంధించిన అంశం మీద అప్పుడు కూడా కొంత సీరియస్ అవ్వడం జరిగింది. ఆ సమయంలోనే కొండా సురేఖను మంత్రివర్గం నుంచి తొలగిస్తారనే వార్తలు కూడా రావడం జరిగింది. అప్పుడు ఆ బీసీ కాబట్టి ఆమెను కొంతవరకు సేవ్ చేయడం జరిగింది. ఎందుకంటే బీసీ మంత్రిని తొలగిస్తే నెగిటివ్ సిగ్నల్స్ వెళ్తాయని చెప్పి. ఇప్పుడు కూడా ఏదైనా ఆమె మీద చర్య తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఒక నెగిటివ్ వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మంత్రివర్గంలో ఇప్పటికే మీరు ఎక్కువ మంది రెడ్లే ఉన్నారు, ముఖ్యమంత్రితో సహా నలుగురు రెడ్లు ఉన్నారు, బీసీలు కేవలం ముగ్గురే ఉన్నారు. 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు. మీరు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేయడం తర్వాత కానీ ముందు మీ చేతిలో ఉన్న అధికారాన్ని వాడట్లేదు. కేంద్ర రాష్ట్రంలో మంత్రివర్గంలో కనీసం 5 అయినా 6 నుంచి 7 మంత్రులు కావాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ దాన్ని మీరు అమలు చేయట్లేదనే విమర్శ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మీద ఉండడంతో ఈ వివాదం ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకి కొంతవరకు ఇబ్బందికర పరిస్థితిగా మనం పరిగణించవచ్చు.
Okay sir, thank you.